Audio Jungle.
కాబట్టి బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటయ్యి అక్కడ బీజేపీ కేంద్రంలో యూరియా కొరత చేసి ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్ తోటి ఆట ఆడిస్తుంది. ఈ రెండు పార్టీలు ఒకటే ఎప్పుడుకున్నా కానీ బీజేపీ టీఆర్ఎస్ అనేది రెండు రెండు తొత్తు అంటే. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కడ లేదు. కావాల్సని టీఆర్ఎస్ వాళ్ళు ఒక్కొక్కరు యాభై యాభై సంవత్సరాలు తీసుకుపోయి ఇండ్లలో వేసుకొని ప్రభు ప్రభుత్వాన్ని బదలాం చేస్తారు. కాకపోతే ఆ టీఆర్ఎస్ వాళ్ళకి అవగాహన లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే యూరియాను కొండపోయి రాష్ట్ర దేశ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే యూరియాను కొండపోయి రాష్ట్ర ప్రభుత్వం మీద దొబ్బుతుంది. కాబట్టి ఇలా ఇలాంటి మాటలు మాట్లాడే టీఆర్ఎస్ నాయకులకు కానీ బీజేపీ నాయకులకు కానీ రాబోయే రోజు ఇప్పటికీ బుద్ధి చెప్పారు. మళ్ళీ రాబోయే రోజుల గిట్ట స్థానిక ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారు, తగిన శాస్త్రం చెప్తారు. వాళ్ళు ఇంకా దుకాణం బంద్ చేసుకుంటారు. కాబట్టి ఈరోజు మళ్ళీ ఇంకోసారి అలాంటి సమస్యలలో వచ్చి పోయి అవగాహన లేకుండా మాట్లాడితే ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాము టీఆర్ఎస్ పార్టీని కానీ బీజేపీ పార్టీని కానీ. ఇంకా కొన్ని రోజులు అయితే ఆల్రెడీ ఇప్పటికీ ఆల్రెడీ కవిత చెప్పింది, ఏమని చెప్పింది అంటే మేమిద్దరం బీజేపీ టీఆర్ఎస్ ఒకటే పార్టీ అని చెప్పింది. ఈ రోజు గిట్ట కనిపిస్తుంది. కాబట్టి ఇంకోసారి టీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ అలాంటి మాటలు మాట్లాడితే ఊళ్ళల్లో కానీ గ్రామాల్లో కానీ ఆల్రెడీ గుర్తుపట్టారు. వాళ్ళ పుట్టగతులు ఉన్నాయని తెలిసి గిట్టంగా ఇంకా వాళ్ళు ఇంకా ఏదో ఆ కేసీఆర్ దగ్గర డబ్బులు ఉన్నందువలన నాయకులు అంతగానం డబ్బులు సంపాదించి ఇంకా పార్టీని ఏదో.
ఈ నిన్న మొన్న రోజు పేపర్లో చూస్తుంటే యూరియా కొరత ఉన్నదన్న అంటని టీఆర్ఎస్ వాళ్ళు పేపర్లా కానీ స్టేట్మెంట్లు కానీ ఇచ్చుకుంటున్నారు. అది అవాస్తవం. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిలో గిట టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. యూరియా కాదు డిఏపి గిట దొరకలేదు. చెప్పులు పెట్టిండ్రు, యూరియా సంచుల మీద కొట్లాడిర్రు, కొంతమంది ప్రాణాలు గిట పోయినాయి. అవి నీళ్లు లేకున్నా కానీ నీళ్లు ఉన్నట్టు ఫోటోలో దిగి ఫోటోల పోజులు ఇచ్చి టీఆర్ఎస్ వాళ్ళు ఏదేదో వాగ్దానం మాట్లాడుతున్నారు, తప్పుడు మాటలు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో యూరియా గిట సరిగ్గా దొరకలేదు. దొరకకుండా కానీ అప్పుడు ఉన్న కాంగ్రెస్ వాళ్ళే ధర్నా చేసి యూరియా కోసం పోరాడి యూరియా తెప్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే నిజం. కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చిందంటే తప్పదు. ఎంత లక్ష కోట్ల రుణం లోటు ఉన్నా కానీ.
ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి చూస్తే యూరియా కొరత, డిఏపి కొరత ఉందని చాలా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. దీనికి సూటిగా నేను రెండే మాటలు చెప్పదలుచుకున్నా. అరే పింకీలారా, మీకు అర్థమైతే రెండు వేల పద్ రెండు వేల నాలుగులో ఆ రోజు బీటీ పత్తి విత్తనాలు రెండు వేల ఐదు వందలు ఉంటే ఆ రోజు దివంగత రాజశేఖర్ రెడ్డి గారు అందరికీ పేద ప్రజలకు అందుబాటులోకి ఏడు వందలకైతే అవడం జరిగింది. ఇది రైతుల మీద.
Audio Jungle. Audio Jungle.